Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
ముందుగా నమస్కారములు. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరమును అడుగుపెడుతున్న శుభ సందర్భమున రాష్ట్ర మరియు దర్శి నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పరిశ్రమలతో అభివృద్ధి చెందాలని, వ్యాపార అభివృద్ధి చెందాలని, మరి ఈ సంవత్సరం మొత్తం కూడా నవ్వుతూ సుఖ సంతోషాలతో ఉండాలని మరి మిమ్మల్ని కోరుకుంటూ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కొండారెడ్డి, దర్శి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి మీ అమూల్యమైనటువంటి ఏ, ఓ, సమయమును సుఖ సంతోషాలతో ఉండాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.